తెలంగాణలో ఎండలు దంచి కొడుతున్నాయి. భానుడి ప్రతాపం అప్పుడే మొదలైందా అన్నట్టు అప్పుడే ఎండలు మండిపోతున్నాయి. సాధారణంగా మార్చి మూడో వారం నుంచి ఉష్ణోగ్రతలు పెరగడం స్టార్ట్ అవుతాయి. కానీ ఈ ఏడాది నెల రోజుల ముందే ఎండ తీవ్రత స్టార్ట్ అయింది. ఏడాది చలి ప్రభావం తక్కువగా ఉండటం కూడా ఫిబ్రవరి ఎండలకు కారణమని వాతావరణ అధికారులు అంటున్నారు. ఇక వచ్చే మూడు నెలల పాటు తెలంగాణలో ఎండ తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి విశాల్ అందిస్తారు.
ఎండాకాలం అప్పుడే వచ్చేసింది అన్నట్టుగా ప్రస్తుతం తెలంగాణలో ఉష్ణోగ్రతలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఖమ్మం, ఆదిలాబాద్, నల్గొండ ఇలా కొన్ని జిల్లాలలో ఇప్పటికే ముప్పై ఐదు నుంచి ముప్పై డిగ్రీల ఉష్ణోగ్రతలు ఇప్పటికే నమోదయ్యాయి. ఇక రాబోయే రోజుల్లో అంటే ఏప్రిల్, మే, జూన్, మార్చ్ ఈ రాబోయే ఈ నెలల్లో ఎక్కువగా ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదవుతాయని వాతావరణ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా లానినో ప్రభావం, అదేవిధంగా ఈ ఏడాది చలి తీవ్రత ఎక్కువగా లేకపోవడంతో ఈ రెండింటి ప్రభావాలతో ఈసారి ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండే అవకాశం ఉందని వాతావరణ అధికారులు చెప్తున్నారు. ఇక ఎండవేడికి రాబోయే రోజుల్లో అంటే మార్చి ఇరవై ఒకటి తర్వాత సాధారణంగా వేసవికాలం సీజన్ ప్రారంభమవుతుంది. కానీ ఈసారి ఫిబ్రవరి మొదటి వారం నుంచే ఉష్ణోగ్రతలు ప్రారంభమయ్యాయి. ఇక ఎండవేడికి తాళలేక ప్రజలు దాహార్తిని తీర్చేందుకు ఇప్పటికే హైదరాబాద్ వ్యాప్తంగా జ్యూస్ బండ్లు, చెరుకు బండ్లు, కొబ్బరి బొండల షాపులు కూడా ఇప్పటికే అక్కడక్కడ బయట కనిపిస్తున్నాయి. ఇక అన్నిటికంటే మరో ముఖ్యమైన విషయం, గత ఏడాది మహారాష్ట్రలో ఓ రా ఓ జరిగిన ఓ రాజకీయ సభలో పద్నాలుగు మంది ఎండవేడికి తాళలేక చనిపోయారు. ముఖ్యంగా ఆ పరిస్థితులకి కారణాలను తర్వాత విచారణలో పరిశీలిస్తే ఎండ వేడి ఎండవేడి సాధారణంగా ఉన్నప్పటికీ ఉక్కపోత అక్కడ ఉక్క ఉక్కపోత అనేది పెరగడంతో పద్నాలుగు మంది ప్రజలు చనిపోయారని తర్వాత విచారణలో తేలింది. ముఖ్యంగా సాధారణంగా ఎండాకాలంలో వేడి ఉష్ణోగ్రతలు పెరుగుతున్నప్పటికీ నీటి ఆవిరి శాతం కూడా పెరుగుతుంది. ఆ సమయంలో ఎక్కువగా నీడ లేకపోయినా, గాలులు సరిగ్గా వీయకపోయినా మనిషి శరీరం మీద ప్రభావం చూపే అవకాశం ఉంటుందని వాతావరణ అధికారులు చెప్తున్నారు. ఇక దీన్ని కట్టడి చేసేందుకు వాతావరణ వాతావరణ అధికారులు హీట్ ఇండెక్స్ని కూడా ఇవ్వబోతున్నారు. అంటే ఏ ప్రదేశాల్లో ఉక్కపోత ఎక్కువ ఉండే అవకాశం ఉందని వాతావరణ అధికారులు ఇక నుంచి చెప్తారనమాట, ఇక నుంచి చెప్తారు. ఇక ఏప్రిల్లో రాజకీయ సభలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. సార్వత్రిక ఎన్నికలు కూడా మరో రెండు నెలల్లో ఉండే అవకాశం ఉండడంతో ప్రజలందరూ కూడా నీడ పట్టున ఉండాలని, అదేవిధంగా ఉక్కపోత అనిపిస్తే గాలి ఎక్కువగా వీచే ప్రదేశానికి వెళ్ళాలని కూడా అటు డాక్టర్లు కూడా సూచిస్తున్నారు. మొత్తానికి ప్రస్తుతానికి వాతావరణ పరిస్థితులు అయితే రాబోయే రోజుల్లో ఎక్కువ ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని మనకి వాతావరణ అధికారులు సూచిస్తున్నారు. ఇది ప్రస్తుతం ఎండాకాలానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్. కెమెరామ్యాన్ చందుగోపితో విశాల్, స్వతంత్ర న్యూస్.